హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో సింపుల్గా మైల్డ్గా చేసుకునే ఒక సింపుల్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, కడుపుకి కమ్మగా హాయిగా అనిపిస్తుంది. సో అలాంటి డిష్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. బీరకాయ ఎగ్ కర్రీ చూపిస్తున్నానండి. ఈ రెసిపీ చాలామందికి తెలిసే ఉంటుంది. సో లేట్ చేయకుండా బీరకాయ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని హీట్ అవనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. దీనిలోనే పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయండి. ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. సో అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి రెడీగా పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. బీరకాయలు కట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. బీరకాయ కర్రీ శరీరానికి చలవ చేస్తుందండి. సో అప్పుడప్పుడు బీరకాయ కూడా తినాలి. బీరకాయ ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా రాక్ సాల్ట్ని వేసుకోవాలి. మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చండి, బట్ రాక్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకొని బాగా కుక్ చేసుకోవాలండి. బీరకాయలో వాటర్ రిలీజ్ అవుతుంది, సో మీరు ఎక్స్ట్రా వాటర్ ఏం వేయక్కర్లేదు. బీరకాయలో వచ్చే వాటర్తోనే కర్రీ మొత్తం కుక్ అయిపోతుందండి. చూసారు కదా, బీరకాయలో వాటర్ ఇలా రిలీజ్ అవుతుందండి. ఈ వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కాస్త వాటర్ ఉన్నప్పుడు మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి పూర్తిగా. అలాగే దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను వేసుకున్న కారంలో ధనియాలు జీలకర్ర ఉన్నాయండి, సో అందుకు నేను ఎక్స్ట్రా వేయట్లేదు. ఒకవేళ మీరు వేసే కారంలో లేకపోతే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కారం పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి త్రీ టు ఫోర్ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలండి, మిక్స్ చేయకూడదు. అలా వేసేసి మూత పెట్టి మగ్గించాలండి. కర్రీలో ఉన్న వాటర్తోనే ఎగ్స్ కూడా కుక్ అయిపోతాయండి, ఎక్స్ట్రా వాటర్ ఏం వేయక్కర్లేదు. ఎగ్స్ వన్ సైడ్ ఇలా కుక్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఎక్కువ కలుపకూడదండి, జస్ట్ మనం వేసిన ఎగ్స్ని ఎలా అయితే వేసామో అలా త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుని టర్న్ చేసుకోవాలి. మీరు పూర్తిగా బ్రేక్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చండి, ఆప్షనల్. సో ఇలా ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా మరోవైపు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇంతేనండి, సింపుల్గా బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూసారు కదా. ఎలాంటి మసాలా లేకుండా మైల్డ్గా సింపుల్గా చేసేసుకోవచ్చండి.
కడుపులోకి హాయిగా వెళ్ళిపోతుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని మరో టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత టూ మినిట్స్ మగ్గించి సర్వ్ చేసేసుకోవడమేనండి. సో ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా కామెంట్ చేయండి. బీరకాయతో ఎగ్ కర్రీ ఇలా చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. చాలామందికి బీరకాయ అంటే ఇష్టం ఉండదు. సో కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా. సో ఇలా చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durga's Pakasalaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.